తాజాగా Pawan కళ్యాణ్ గారి మీద, అలాగే Pawan కళ్యాణ్ స్థాపించిన Janasena పార్టీ మీద ఒక సంచలనాలు అయితే ఇప్పుడు ప్రస్తావనకు వస్తున్నాయి. ఒక ఊహకందని విప్లవంగా వర్ణిస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు చాలా పార్టీలు ఇలా వస్తూ ఉంటాయి, అలా పోతూ ఉంటాయి. మన కళ్ళ ముందే ఎన్నే పార్టీలు, అంతకుముందే అంతెందుకు మొన్న షర్మిల గారు పెట్టిన పార్టీ ఏమైంది, వైఎస్ఆర్టీపీ అని పెట్టారు. అలా పెట్టారు, ఒక పాదయాత్ర చేశారు, తర్వాత ఎన్నో అరెస్టులు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేశారు. ఇలా చాలానే వస్తూ ఉంటాయి, చాలానే పోతూ ఉంటాయి. అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ పరిస్థితి కూడా అంతే కదా. ఏకంగా 18% సీట్లు వచ్చినా, స్థానాలు వచ్చినా, 18% ఓటు బ్యాంకు తమ వైపు నిలబడినా సరే ఆ పార్టీ నిలబడలేకపోయింది. కానీ ఎలా ఉన్నా సరే ఎదురొడ్డి నిలబడి మొత్తానికి అధికారంలోకి తీసుకురాగలిగారు Janasena ని. అందుకే ఇప్పుడు మరొకసారి Pawan అంశాన్ని అయితే ప్రస్తావిస్తున్నారు. ఆయన Pawan ఒక రాజకీయ నేతగా ఒక సుస్థిరత్వాన్ని ఆపాదించింది ఆ పార్టీ. అంతేకాదు, ఆయన వేసిన అడుగులు తొలినాళ్లలో చాలా విమర్శలకు దారితీశాయి. తర్వాత సమాజం మొత్తం ఆయన వెంట నడిచేలా చేసింది. ఎక్కడ ఎలా స్పందించాలో, ఎక్కడ ఎలా తగ్గాలో రాజకీయాల్లో నాయకులకి అత్యంత కీలకం. ఇది తెలిసిన వాళ్లే రాజకీయాల్లో నిలబడగలుగుతారు. Pawan అది తెలుసుకున్నారు. 2023లో Chandrababu కు మద్దతుగా మరోసారి మద్దతు ఇచ్చే విషయంలో తనకు తాను తగ్గించుకొని వేసిన అడుగులు ఆయన్ని ఒక విప్లవం వైపుకి తీసుకెళ్లడమే కాకుండా ఒక విజయ దిశగా ఆయన్ని కూర్చోబెట్టాయి. తాజాగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ అంశాన్ని సోషల్ మీడియా వేదికగా చాలామంది పంచుకున్నారు. ఇదే సమయంలో ఆయన రాజకీయ జీవితమే కాదు, సినీ ప్రస్థానంలో తొలినాళ్లలో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు, ఆయన ఎదుగున్న తీరు అందరికీ ఆదర్శంగా నిలిచారు Pawan కళ్యాణ్ అంటూ మరోసారి చర్చించారు. ప్రధానంగా ఆయన ఎక్కువగా Pawan కళ్యాణ్ని గిరిజనులకు దగ్గర చేసింది, ఎస్సీ ఎస్టీలకు మచ్చిక చేసింది. పార్టీని స్థాపించి ఆయన విప్లవం సృష్టించలేదు. ఆ పార్టీని ప్రజలు తమది అనుకునే స్థాయికి చేరుకునేలాగే ఆయన చేసిన విప్లవం సృష్టించారు. ఆ రెండు స్థానాల్లో కూడా ఓడినా సరే తదుపరి ఎన్నికల్లో తాను గెలిచి తన వారిని గెలిపించుకునే స్థాయికి ఎదిగిన తీరే విప్లవం. పదవులను అలంకారప్రాయంగా కాకుండా పనిచేసేలా చేసి చూపుతున్న వైనం ఏదైతే ఉందో అది ఓ విప్లవం. అందుకే Pawan ఏపీ రాజకీయాల్లో ఒక ఊహకందని విప్లవంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన్ను కొనియాడారు చాలామంది నెటిజన్లు.